అందరికీ నమస్తేనండి. ఈరోజు మీకు వీడియోలో ఒక కప్పు గోధుమ పిండితో బోండాలు ఈజీగా స్నాక్స్ చేసుకోవచ్చండి. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇవి చాలా క్రిస్పీగా సూపర్ టేస్ట్గా ఉంటుంది. అలాగే మనము ఇవి చేయడం కూడా చాలా ఈజీ అండి. ఒక 10-15 నిమిషాల్లో అయితే చేసేసుకోవచ్చు అనమాట. మన ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్సే అనమాట. ఈవేళ మనము ఈ బోండాలు ఎలా చేసుకునేది తెలుసుకుందాము. దీనికి ఫస్ట్ కావాల్సింది మనకు ముందుగా మనము ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకుందాం. అందులోకి వరి పిండి అండి, ఒక కప్పు తీసుకుంటే సరిపోతుంది. అలాగే గోధుమ పిండి ఒక కప్పు తీసుకుందాం. సన్నగా తరిగిన పచ్చిమిర్చి ఒక 2 టేబుల్ స్పూను. కారం మీకు టేస్ట్కి తగ్గట్లుగా తీసుకోండి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా, కొంచెం తక్కువ తినేవాళ్ళు ఉంటారు, దానికి తగ్గట్లుగా తీసేసుకోండి. ఉల్లిపాయలు ఒక కప్పు, ఉల్లిపాయలు కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇక కొత్తిమీర తరుగు, అందులోకి అల్లం, మనము అల్లం తరుగు వచ్చి 1 టేబుల్ స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. జీలకర్ర కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూను, టేస్ట్కి తగ్గట్లుగా ఉప్పు, కొద్దిగా వంట సోడా ఒక చిటికెడు వేసేసుకొని అన్నీ బాగా మిక్స్ అవ్వాలి, బాగా కలిపేసుకుందాము. ఇలా మిక్స్ చేసేసుకొని పిండి అంతా కూడా మనము ఇలా వాటర్ వేసుకొని, వాటర్ అంతా కూడా కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇలా కలుపుకోండి, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకొని. మరీ మనకు ఎక్కువ థిక్ లేకుండా, మరీ పలుసగా లేకుండా మీడియంగా వస్తే సరిపోతుందండి. అందుకే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోండి. ఎక్కువ వాటర్ అయిపోతే మరీ పలుచగా అయిపోతుంది, అందుకని చూసుకొని కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకునేసి ఈ బోండాలు మనకు పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి ఇవ్వగానే అస్సలు వదిలిపెట్టండి, చక్కగా అన్నీ తినేస్తారు, మళ్ళీ కూడా అడుగుతారు, అంత బాగుంటుంది, అంత టేస్ట్గా ఉంటుంది అన్నమాట. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది అన్నమాట. ఇంకా మనము ఒక స్టవ్ అంటించేసుకొని ఒక కడాయి పెట్టేసుకుందాము. అందులోకి డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ వేసేసుకొని బాగా హీట్ ఎక్కినాక మనము పిండి, నేను గరిటెతోనే వేసేస్తున్నాను, మీరు కావాలంటే చేతితో కూడా వేసేసుకోండి, సరిపోతుంది. మీకు ఏ సైజు కావాలో ఆ సైజులో వేసుకుంటే సరిపోతుంది. బోండాలు చాలా అంటే చాలా బాగుంటుంది, క్రిస్పీగా, పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, అంత బాగుంటుంది. ఎవరైనా మనకు గెస్ట్లు కానీ ఎవరైనా వచ్చినారనుకోండి, ఫాస్ట్ ఫాస్ట్గా 10 నిమిషాల్లో మనము మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఇలా చేసి పెట్టేయచ్చు అనమాట. మనకు కూడా కానీలేండి, ఏ కారంగా తినాలనిపించినప్పుడు ఇలా చేసేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుందన్నమాట.
ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. నేను గరిటెతోనే వేసేస్తున్నాను. ఇలా మనము టర్న్ చేసేసుకుందాము ఇంకొక పక్కకి. ఇలా టర్న్ చేసుకొని రెండు పక్కల కూడా బాగా గోల్డెన్ బ్రౌన్ రావాలి. అలా వచ్చేంత వరకు వేపుకుంటే సరిపోతుంది. ఇలా వేపేసుకొని చక్కగా చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇంకా అన్నీ మనము అన్ని వాయిలు చక్కగా వేసేసుకొని తీసేసుకుంటే సరిపోతుంది. ఇంకా సరైన బౌల్లో సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది, అస్సలు వదిలిపెట్టరు. మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేసేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.